హాయ్ అండి. ఉన్నట్టుండి మా వారికి అయితే కొన్ని కొన్ని కోరికలు అయితే అప్పటికప్పుడు పుట్టుకొని వస్తాయండి. అందుకని పానీపూరి అయితే అడిగాడు. పానీపూరి అయితే ఇప్పుడు చేయలేనని చెప్పి చాట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బంగాళదుంప పచ్చెనగలు అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా బాండిల్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకొని మగ్గించుకున్న తర్వాత 2 టమాటాలు వేసుకొని మగ్గించుకొని తగినంత సాల్టు, పసుపు వేసుకొని మగ్గిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న వాటిని అయితే ఇందులో వేసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసి గరం మసాలా, కొంచెం చాట్ మసాలా వేసి అయితే బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టుకొని పక్కకు దించేసుకోవాలండి. ఈ లోపలైతే రెడీమేడ్ పానీపూరీలు అయితే ఉంటాయి కదా, అవైతే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే ఈ లోపల స్టఫింగ్ కోసం క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవన్నీ వేస్తేనే స్టఫింగ్ బాగుంటుంది కాబట్టి. ఈ లోపలైతే మా వారు వచ్చేసి తనకు కావాల్సినదైతే తను ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఫైనల్గా కొంచెం నిమ్మదెబ్బ అయితే పిండేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి.